హాయ్ ఎవరివన్, నమస్తే. నేను మల్లేశ్వరి, SMJ cookery vlogs స్వాగతం. మన ఛానల్లో జర్నీ వ్లాగ్స్ వస్తున్నాయి కదా, ఈరోజు ఫైనల్ వ్లాగు. నిన్న మనం ఎస్టర్డే వీడియోలో కేక్ కటింగ్ తోటి అయితే స్టాప్ చేసాం. morning vlog చూద్దాం.
అయిపోయాడు, 4కి అయిపోయాడు, కొంచెం లేటు పట్టింది మళ్ళీ. నువ్వే చూసుకో అయితే, నేను రెస్ట్ తీసుకుంటా.
పొట్టెలు
ఏమైంది?
మేడం పడుకుంది.
ఎక్కడికి నన్న చైరు ఊగుతుంది అట్లా గదులకు.
ఆహా, ఓకే.
ఏమైంది? ఇట్లా మూసినప్పుడు కూడా తెలిసినప్పుడు భయపడా.
ఏంట్రా?
టైము మార్నింగ్ 9 అయింది. ఇప్పుడు ఇంకా అంటే మళ్ళీ 10:30 కల్లా రెడీ అవ్వాలి కాబట్టి ఎస్టర్డేది నైట్ ప్రిపేర్ చేసిన వైట్ రైస్ ఉంది కదా, ఆ రెస్ట్ ఆఫ్ the rice తోటి టొమాటో రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా అబ్బాయి ఏమో మల్టీగ్రెయిన్ బ్రెడ్తో శాండ్విచ్ ప్రిపేర్ చేస్తున్నాడు. బ్రేక్ఫాస్ట్ చేసేసి స్టార్ట్ అవుతాము.
ఇది కూడా తిన్నాం అంటే ఇదిగో.
స్పైసెస్ బాక్స్ మనం లాస్ట్ వీడియోలో చూసాం కదా, చక్కగా అన్నీ ఆ బాక్స్లోనే ఉండడం వల్ల మనకి స్పేస్ ఎక్కువగా
ఓకే.
అది చికెన్ చట్నీ.
ఆక్యుపై చేయలేదు, ఎక్కువగా సర్దడానికి కూడా అలా లేదు. ఎందుకంటే ఇవి ఇండివిజువల్గా కంపార్ట్మెంట్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా సర్దాము. ఇప్పుడు అందరం కూడా ఫ్రెష్ అయిపోయి ఒకసారి మళ్ళీ ఈ బయట వ్యూ, కిచెను, లివింగ్ రూము, ఆ పైన బెడ్రూమ్స్, అక్కడ విండోలోంచి కనిపించే వ్యూ, ఇవన్నీ కూడా చూద్దాము. మనం స్టార్ట్ అయ్యే ముందు ఫీడ్బ్యాక్ కూడా రాయొచ్చు, అసలు ఇది ఎలా ఉంది రిసార్ట్స్ అనేది. మా అబ్బాయి ఫీడ్బ్యాక్ కూడా రాశాడు. రాసిన తర్వాత అక్కడ ఒక ఎన్వలప్ కవర్ ఉంటుంది, సర్వెంట్స్కి ఏదైనా మనం ఇవ్వాలంటే ఆ కవర్లో పెట్టేయచ్చు. చక్కగా కాఫీ మేకరు, అలాగే micro oven, 4 burners electric stove, అలాగే ఆ స్టవ్కి అటాచ్మెంట్గా కామన్గా ఇక్కడ ఓవెన్ వచ్చేస్తుంది. చాలా బాగుంది, అంటే మన ఇంట్లో ఉన్నట్టే అనిపించింది. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ 10 మినిట్స్లో river ఉంది, ఆ river చూడటానికైతే వెళ్తున్నాము. ఆ river చూసిన తర్వాత స్టార్ట్ అయిపోతాం.
ట్రెక్కింగ్ కదా ఇది,
ఇంకా
పైదాకా వెళ్ళాలి కదా.
అదే అసలు ఎక్కడి నుంచి దిగుతున్నాడు.
కొని ఇంకా మళ్ళీ వెళ్దాం. మన కార్స్ ఇక్కడే ఉంటాయి బ్రిడ్జ్ దగ్గర.
ఓకే.
river rafting చేసామంటే ఇప్పుడు చేతులు పోవాల్సిందే.
వాటర్ ఫ్లో కొంచెం అంటే ఇది ఓకేనే అనిపిస్తుంది.
ఇంకా ఉంటుందా?
అంటే ఈ మాత్రం వాటర్ ఫ్లో అంటే ఓకే. మేము వెళ్ళినప్పుడు అంత లేదు.
అది కూడా అసలు మెడలు ఇట్లా వాలేసి చూసుకుంటది. ఓకే.
తల్లి తల్లి. ఫోటోలు రావాలి.
పొట్టులు దొంగ పొట్టులు.
ఇదే సూపర్.
ఇది బాగుంది.
అదే అదే దానికి ఉన్న ఈ వేరు కదా కొద్దిగా.
ఈ రోజుతో మన జర్నీ వ్లాగ్స్ కంప్లీట్ అయ్యాయి. మీ వాల్యుబుల్ టైం స్పెండ్ చేసి వీడియోస్ చూసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. shenandoah valley ఈ పార్క్ గురించి మీకేమైనా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే కనుక కామెంట్ ద్వారా తెలియచేయండి. రిమైనింగ్ వీడియోస్ మీరు ఎవరైనా చూడాలనుకుంటే ప్లేలిస్ట్ క్రియేట్ చేసి SMJ cookery vlogs కంటెంట్లోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళితే ఈ shenandoah valley ఓల్డ్ వీడియోస్ మీరు చూడొచ్చు. Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.